నమస్తే, welcome to today eighteen news. భారతరత్న మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి వర్ధంతి సందర్భంగా వీణవంక మండలం చల్లూరులో స్థానిక బీజేపీ శ్రేణుల ఆధ్వర్యంలో వర్ధంతి వేడుకలకు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగారెడ్డి కృష్ణారెడ్డి ముందుగా అటల్ బిహారీ వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు.
అజాత శత్రువు భారతరత్న మాజీ ప్రధానమంత్రి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ వీణవంక మండల శాఖ ఆధ్వర్యంలో చల్లూరు గ్రామంలో వారి యొక్క చిత్రపటానికి నివాళులు అర్పించడం జరిగింది. వారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఇక్కడ చల్లూరులో నిర్వహించడం జరిగింది. ఒక దేశ ప్రధానిగా విలువలతో కూడినటువంటి రాజకీయాలకు ఉదాహరణ అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఈరోజు ఉన్నటువంటి రాజకీయాల్లో కోట్లాది రూపాయలు పెట్టి ఎమ్మెల్యేలను, ఎంపీలను కొనుగోలు చేస్తున్న సమయంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒక్క ఓటుతోటి వారి యొక్క విలువల విలువలకు ప్రాధాన్యతనిచ్చిన కారణంగా ఒక్క ఓటుతోటి అధికారం నుంచి కూడా రాజీనామా చేసినటువంటి ప్రధానమంత్రిగా వైదొలిగినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. వారు ఈ యొక్క దేశానికి ప్రపంచంలోనే ఒక మంచి గుర్తింపు తీసుకొచ్చినటువంటి వ్యక్తుల్లో అటల్ బిహారీ వాజ్పేయి గారు ముఖ్యులు. వారి యొక్క హయాంలో ఇవాళ గ్రామీణ సడక్ యోజన కానీ, నేషనల్ హైవేస్ కానీ, గత స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా చేయనటువంటి అనేక రోడ్లని వారి వారి హయాంలో అనేక జాతీయ రహదారులకి, అది go golden golden quadrilateral road కావచ్చు, స్వర్ణ చతుర్భుజి రోడ్డు అంటాం. అదేవిధంగా గ్రామీణ సడక్ యోజన, ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజనకి ఆద్యులు అటల్ బిహారీ వాజ్పేయి గారు. వారు కార్ పోఖ్రాన్లో అణుపరీక్షలు నిర్వహించిన, కార్గిల్లో పాకిస్తాన్ని ఓడించిన ఇవన్నీ కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారి హయాంలో జరిగినటువంటి అనేక దేశాన్ని ముందుకు తీసుకుపోవడంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒక తీసుకెళ్ళినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. అటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారిని అందరూ కూడా మరొకసారి వారి యొక్క వర్ధంతి సందర్భంగా వారిని స్మరించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త, ప్రతి దేశంలోని దేశంలోని ప్రజలందరూ కూడా ఉంది. ఒక ఉత్తమ పార్లమెంటేరియను, అజాత శత్రువు, ఎవరు కూడా వారిని వ్యతిరేకించినటువంటి అది లేదు. వారు ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా వారి నేతృత్వం వీరి నేతృత్వంలో వాజ్పేయి గారిని ఐక్యరాజ్య సమితికి భారతదేశం తరఫున పంపించారంటే ఒకసారి వారి గొప్పతనాన్ని అర్థం చే అదొక మచ్చుతునక వారిని ఒక అర్థం చేసుకోవాలి అంటే ఇతర పార్టీలు కూడా వారిని వారిని గుర్తించినటువంటి వ్యక్తి జవహర్లాల్ నెహ్రూయే వారిని ఫ్యూచర్ లీడర్గా గుర్తించినటువంటి పార్లమెంట్లోనే మెచ్చుకున్నారు. అదేవిధంగా మన్మోహన్ సింగ్ గారు కానీ అనేక మంది ప్రధానమంత్రులు వారిని వారి గొప్పతనాన్ని చెప్పినటువంటి మనం అటువంటి మహనీయుడు వారి వాజ్పేయి గారు. వారి యొక్క వర్ధంతి సందర్భంగా వారికి మరొకసారి భారతీయ జనతా పార్టీ తరఫున వారికి నివాళులు.